Mahabubnagar పట్టణంలో జరిగిన ఇటువంటి చాలా హీనమైన
శివ, ఇక్కడ మేము ఇక్కడికి వస్తారా?
ఘటన జరిగింది. దాంట్లో ముఖ్యంగా నేను రాష్ట్ర అధ్యక్షులుగా ఇక్కడ రావడం జరిగింది.
వివి కన్వెన్షన్, వివి కన్వెన్షన్.
మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ లోకల్ ఇక్కడ అధ్యక్షులైన రామ్మోహన్ గారు, వాళ్ళు ఇక్కడ లోకల్ ప్రెసిడెంట్గా కాకుండా మా స్టేట్కి కూడా ఆయన వైస్ ప్రెసిడెంట్ వారు, వారిపైన కూడాను మిగతా డాక్టర్ల పైన ఈ అటాక్ జరగడం అనేది చాలా నీచమైన పని.
ఓకే, రండి రండి.
దీనికి కారణాలు దాన్ని ఎన్నైనా పక్కన పెట్టినా కూడాను ముఖ్యంగా ఇటువంటివి అసలు జరగకూడదండి. ఇప్పుడున్న సభ్యమైన సమాజంలో ఇటువంటి జరగకూడదు. ఏదైనా కానివ్వండి, ఒక వ్యక్తి చనిపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా ట్రీట్మెంట్ అంటూ ఇస్తున్నప్పుడు దానికి ఆ ట్రీట్మెంట్ మనం ఎంత అయినా కూడా ఏ డాక్టర్ కూడాను ఫలాని పేషెంట్ని కూడాను ట్రీట్మెంట్ ఇచ్చి చనిపోవాలని ఎవరు కోరుకోరు. వాళ్ళు ఎట్లా ఎంత ప్రాబ్లమేటిక్ ఉన్నా కూడాను వాళ్ళని ఎట్లా బయటపడేసేయాలనే ఉద్దేశంతో ట్రీట్ చేస్తారు తప్ప అది దృష్టిలో పెట్టుకొని ఈ మన సమాజం కూడా ఇటువంటివి జరగకుండా ఆలోచించి ముఖ్యంగా మీ ఇచ్చే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సమాజం తెలుసుకోవాలండి. ఇదంతా సమాజంలోకి ఇటువంటి రాంగ్ సిగ్నల్స్ వెళ్ళకూడదు. ఇటువంటివి దీనివల్ల కూడాను ఇటువంటి జరుగుతున్నా కూడాను ఇదని కూడాను మన సమాజానికే లోటు. కానీ డాక్టర్లకు ఈరోజు కాకపోతే రేపు దీనివల్ల అయ్యేది ఏమి ఉండదు. కానీ ఇటువంటి జరగడం వల్ల నష్టపోయేది ఎవరో కాదండి, పేషెంట్స్, అట్లాగే సమాజం, అట్లాగే ప్రజలు. సో వీళ్ళు దీన్ని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ముందు ముందు ఇటువంటివన్నీ కూడా జరగకుండా చేసుకోవాలి. అట్లాగే ఈరోజు జరిగిన దానికి ఇటువంటి ఇంకా కూడా ముందు ఎవరైనా కూడా భయపడాల్సిన స్థితి తీసుకురావడానికి పోలీసులు కూడా దీనిపైన సరిగ్గా యాక్షన్ తీసుకొని వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
రావాలి కదా సార్, 7 ఇయర్స్ రావాలి కదా.
Mahabubnagar పట్టణంలో
సరే.
డాక్టర్ రామ్మోహన్ గారిపై స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయిన IMA Indian Medical Association state vice president అయిన డాక్టర్ రామ్మోహన్ గారిపై మరియు డాక్టర్ అమిత్ మంకల్ గారిపై జరిగిన ఫిజికల్ దాడిని మేము State Indian Medical Association as a general సెక్రటరీగా డాక్టర్ అశోక్ను నేను మాట్లాడుతున్నాను.
జర మళ్ళీ మాట్లాడు. 5 నిమిషాలు మాట్లాడు, 5 నిమిషాలు మాట్లాడు, 5.
దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ప్రజలందరికీ, మహబూబ్నగర్ ప్రజలకే కానీ తెలంగాణ ప్రజానికే కానీ మేము విన్నపించుకునేది ఏమిటంటే, ఏదైనా హాస్పిటల్ ట్రీట్మెంట్లో మీకు ఏమైనా కష్టమైన పక్షంలో లా ఉంది, కోర్ట్స్ ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. మీరు చట్టాన్ని అప్రోచ్ కావచ్చు, చట్టాన్ని క్వశ్చన్ చేయవచ్చు. మేము చట్టానికి ఆన్సర్ కానీ మా మీద భౌతికంగా దాడులు చేయొద్దని మేము కోరుతున్నాం. ఇక్కడ జరిగిన దాడి హేనీయమైనది.
టర్మినల్ ఇల్ ఉన్న పేషెంటు, క్యాన్సర్తో ఉన్న పేషెంట్, క్యాన్సర్ సర్వీక్స్తో ఉన్న పేషెంటు టర్మినల్ ఇల్ కండిషన్లో ఉంది, కొలాప్సింగ్ స్టేజ్లో ఉన్నది. హిమోగ్రాము ఓన్లీ 3 గ్రామ్స్ హిమోగ్లోబినే ఉంది, అబ్స్ట్రక్షన్ కూడా ఉంది, యూరినరీ అబ్స్ట్రక్షన్ ఉంది. అంటే హై కాంప్లికేషన్స్లో ఉన్న పేషెంటు టర్మినల్ చిట్ట చివరి పొజిషన్లో ఆమె చనిపోయారు. అది ట్రీట్మెంట్లో పార్ట్ అండ్ పార్సలే కాబట్టి ఇందులో డాక్టర్ యొక్క తప్పేమీ కనబడటం లేదు. మేము పేషెంట్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, కేసు విత్డ్రా చేసుకోవాలి. అవుట్ రైట్గా మీరు డాక్టర్ మీద దాడి చేసినందుకు క్షమాపణ చెప్పాలని చెప్తున్నాం. దీని మీద పోలీసు వారు కూడా చట్టపరంగా తీవ్రమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.